ఎప్పుడు చేద్దాం గణేష్ నిమజ్జనం? ఈరోజా రేపా?
తెలియదు.
ఏడో కుక్క అనుకుంది, ఆడో కుక్క ఉంది, ఆడ మూడు కుక్కలు మంచిగా అనుకున్నాయి గరం గరంకి కూడా అనుకున్నా మంచిగా. వికీ అంతే అనుకో ఇంకా అంతే. నీ పేరు పిలిస్తే పలుకుతా లేదని ట్రై చేసిన అంతే, పలికిండు. అండ్ జస్ట్ ఇప్పుడు ఇప్పుడే సూర్యుడు వచ్చింది బయటికి, చలి మొత్తం పోయింది, పొగలు వేస్తుంది. ఒకటే ఉందా గణేష్? రెండునా?
ఒకటే అదే దొరికింది.
ఒక గణపతికి చూడు ఏం హాలత్ అయిపోయింది.
ఇంకా రెండు గణపతి
ఈ గణపతి మంచిగా ఉంది, టెంట్ వేసలేడు ఏం వేసలేడు అట్లే పెట్టిన వాళ్ళు కూడా మొత్తం గణపతి మొత్తం.
ఆడ వేసిండ్రు తీసి మళ్ళీ ఈడ పెట్టిండు ఇప్పుడు.
నీకు ఈడ ఏమన్నా ఈడైతే టెంట్ బాగుంటుంది కరెక్ట్. ఇక్కడికైతే ఎవరు రావు, కుక్కలు రావు, కుడిలు రావు కాబట్టి ఈడ బాగుంటుంది. రోడ్డు మీద వేసిన ఏకంగా స్నానం చేసుకో. స్నానం చేసినాక ఏడైనా గుంత తొగి నిమజ్జనం చేద్దాం.